జై తెలంగాణ అందరికీ. నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ వైపు మరోసారి టీడీపీ హవా సాగబోతుంది. ఎందుకంటే మెల్లగా చిగురించుకుపోతుంది తెలంగాణ రాష్ట్రం పైన ఈ యొక్క టీడీపీ ప్రేమ. మళ్ళీ కుట్ర కుతంత్రాలతోటి తెలంగాణలో ఏ విధంగా దూరాలి అనే కొత్త డ్రామాను తలపిస్తూ ఉంది ఈ యొక్క టీడీపీ. దానిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, వారి శిష్యులు, అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు తెలంగాణ మాజీ మంత్రులను, తెలంగాణ అధినేతలను బెదిరిస్తున్న వ్యవహారం అవుపడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో 20 ఏండ్ల నుంచి అభివృద్ధి చేస్తున్నా కూడా వాళ్ళు ఒక అమరావతిని స్థాపించుకోలేదు. అక్కడ ఆంధ్రప్రదేశ్ని మోసం చేసిర్రు, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిర్రు. ఈరోజు వచ్చేసి ఒక టీడీపీ కార్యకర్త, ఒక మహిళ మన తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి గారిని దూషించడం జరిగింది. ఒకసారి ఆవిడ మాట్లాడే విధానం చూద్దాం. ఆ యొక్క టీడీపీకి తెలంగాణ రాష్ట్రం పైన మళ్ళా ఏ విధంగా ఆశలు చిగురిస్తున్నాయో మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ ఒకరి ద్వారానే అప్రూవల్ అవుతున్నదే ముచ్చట బాగా వెలువడుతుంది. ఒక్కసారి ఈ ముచ్చట వినుకునే ప్రయత్నం చేయండి.
బీఆర్ఎస్ నాయకులకి ఒకటే మాట చెప్తున్నాం, మీరు రాజకీయంగా ఎదుర్కొనేటువంటి సత్తా మీకుంటే రాజకీయంగా ఎదుర్కోండి. పిచ్చి పిచ్చి మాటలు
రాజకీయంగా ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఎందుకంటే ఒక బలమైన నాయకుడు, ఒక ప్రజల నాయకుడు, ప్రజల పక్షాన ఉండి ప్రజల్ని బాగుపెట్టే నాయకుడు ఉండేటోడు ఉంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీకి సవాల్ చేయాలి. ఓటుకు నోటు కేసుల A1 ముద్దాయిలుగా దొరికిన ఆ మనుషుల గురించి మీరు మాట్లాడు సిగ్గుచేటు. మళ్ళీ ఆ దొంగలతోటి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీతోటి రాజకీయంగా పోటీ అట. మీకు గుర్తుందో లేదో, తెలంగాణ రాష్ట్రంలో 2014 రోజున మీ టీడీపీ ప్రభుత్వం ఉందో సద్ది మూట సదిరించుకొని కట్టుబట్టలతోటి తెలంగాణ రాష్ట్ర పొలిమేర గడ్డలు దాటించిన రోజులు గుర్తు తెచ్చుకోవాలి. ఆ రోజు ఎటుపోయారు మీరు? తెలంగాణతోటి ఆషామాష ఉండదు, అందులోనూ ఏ పార్టీ గురించి అని మాట్లాడండి. కాబట్టి కాకపోతే బీఆర్ఎస్ పార్టీ గురించి మాత్రం ఎట్ట పరిస్థితుల్లో ప్రస్తావన చేసే ప్రయత్నాలు చేసుకోకండి.
అవాకులు చెవాకులు మాట్లాడితే మా పార్టీని గాని మా అధినాయకుడిని గాని ఒక్క మాట మాట్లాడినా సరే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఊరికే కూర్చునేటువంటి పరిస్థితి లేదు.
నిజానికి ఒకటి చెప్పాలంటే మీరు అదే స్థాయిలో కనుక, అదే మాటతోటి కనుక, అదే పంతంతోటి కనుక పోతే బీఆర్ఎస్ పార్టీతోటే పెట్టుకుంటాం, వాళ్ళతోటే మా కథలు తెలుసుకుంటాం అని అంటే ఎట్లా ఉంటుందంటే వ్యవహారము నిప్పుతో గోక్కున్నట్టుగా ఉంటుంది వ్యవహారం. నిప్పుతోటి గోక్కుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. కేసీఆర్ గారు ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది, ఇది టీడీ పార్టీకి ఉద్దేశించి చెప్తున్నా. ఏమని, మీరు గోకినా గోక్కోకున్నా నేను గోక్తూనే ఉంటానే డైలాగు. అది పార్టీ విషయంలో పరంగా వస్తే చంద్రబాబు నాయుడు గారు ఏపీని కూడా వదిలేసి పోయే పరిస్థితిని కూడా తీసుకొస్తాడు కేసీఆర్ గారు. అది రాజకీయ భవిష్యత్తు కొట్లాడే విధానం. అది మీరు కనుక వాళ్ళతో పెట్టుకోవాలని చెప్పే ముందు ఏదో నాలుగు బీజేఎంలేసి గతంలో గడిచిపోయిన ప్రభుత్వాల గురించి మాట్లాడితే ఎవరు చూసుకోడు. మీకు రీసెంట్గా మీకు బొమ్మ తిరిగి బొరస పడింది, అది ఎందుకు పడింది కూడా చెప్తాను నేను.
తెలంగాణ ఎవరి జాగీరు కాదు, హైదరాబాద్.
నడిబొడ్డున పుట్టినటువంటి పార్టీ
తెలంగాణ మా జాగిరే, తెలంగాణ మా అయ్య జాగిరే. ఇంకో 100 ఏండ్లు మీరు ఇదే విధంగా పాకులాడినా, ఇంకో 100 ఏళ్ళు కాదు 200 ఏండ్లు మీరు ఇదే విధంగా పాకులాడినా, ఇంకొకసారి తెలంగాణ వైపు టీడీపీ గారు కానీ, ఈ పచ్చ ఎల్లో మీడియాలు కానీ, ఆ యొక్క మీ ఎల్లో జెండాలు కానీ ఎగిరే ప్రయత్నం చేయం, ఆ దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయం. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ముంచింది చంద్రబాబు నాయుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేసింది చంద్రబాబు నాయుడు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి రావాల్సిన నిధులల్లా దోసుకొని తిన్నది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు మీకు వెనక తెలియదు, ముందు తెలియదు, ఏదో ప్రెస్ మీట్ ఉంది, వెనక హోర్డింగ్ ఉంది, ముందు కెమెరామ్యాన్లు ఉన్నారంటే అది సరిపోదు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండాలి. మాట్లాడేదానికి ప్రతి దానికి ఒక కథనం, ఒక కథ, ఒక పక్క ప్లానింగ్ అనేది ఉండాలి. ఇది పసలేని మాటలు, పసలేని మాటలు ఇందం.
తెలుగుదేశం పార్టీ. ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడితే తెలుగు ప్రజలకి అనుక్షణం కూడా వెన్నండి ఉండేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ రోజున ప్రపంచ పటంలో హైదరాబాద్ అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
ముందు మీరు అమరావతి కట్టుకొని ఏపీ రాష్ట్ర ప్రజల్ని డెవలప్ చేయండి, ఫిషింగ్ హార్బర్లను డెవలప్ చేయండి. అదే ఫిషింగ్ హార్బర్ కోసము తండేల్ అని ఒక మూవీ మనం విన్న చరిత్ర చాలా వరకు ఆ యొక్క మత్స్యకారుల జీవితాలు పాకిస్తాన్కి బలవ్వడం జరిగింది. మీ ఏపీలో సరిగ్గా అభివృద్ధి లేక, మీ టీడీపీ హయాంలో సరిగ్గా అభివృద్ధి లేక, అమరావతి జాడే లేదు. వేలాను కోట్ల రూపాయలతోటి అమరావతి కడుతున్నా చెప్పిన మీ యొక్క చంద్రబాబు నాయుడు గారు దాని నమూనా లేదు, దానికి ఆచూకు లేదు, ఒక్క రూపాయి కూడా మీ జీవితంలో మీరు చనిపోయేంత వరకు తెలంగాణ రాష్ట్రం గురించి ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి ఏడుస్తున్నాడు అనుకున్నాం, కానీ ఈరోజు టీడీపీ వాళ్ళు కూడా తయారయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏడుపు ఏడవడానికి టీడీపీ వాళ్ళు కూడా ఈ మధ్యలో తయారవుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి, ఈ టీడీపీ కార్యకర్త మహిళ గారికి నేను చెప్పేది ఒక్కటే, మీరు తెలంగాణ అభివృద్ధి గురించి, తెలంగాణ యొక్క హైదరాబాద్ చిత్రపటం గురించి, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ గురించి ముందు మీరు మాట్లాడుకోవాలంటే బ్రహ్మాండంగా పోయి ముందు పోయి మీరు చక్కగా మీ అమరావతిని నిర్మించుకోండి, రాష్ట్ర ప్రజల్ని చక్కగా పరిపాలించుకోండి. మొదలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తలుచుకుంటున్న ప్రజల యొక్క మాట నుండి ఆ మాటని మీ సైడ్ తిప్పుకునే దమ్ము లేదు మీకు. మీరు మళ్ళీ తెలంగాణకు వచ్చి రాజకీయాలు మొదలుపెట్టి మీ చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో బీజం నాటాడా? తెలంగాణ రాష్ట్రంలో బీజం నాటాడారా? ఏం నాటాడు? ఏం బీజం నాటాడు? తెలంగాణ రాష్ట్రం లూటీ చేయడంలో బీజం నాటాడా? లేకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ విధంగా ఆ యొక్క ఎమ్మెల్యేలు కొనడానికి 50 లక్షలతో అడ్డంగా దొరికిన రేవంత్ రెడ్డి యొక్క భాగవతం లాంటి బీజేపీ వేశాడా? ఏం బీజం వేశాడు? ఏం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో? ఏం ఒరిగింది ఆంధ్ర వల్ల? ఏం జరిగింది ఆంధ్ర పాలకుల వల్ల? ఏం జరిగింది? ఈరోజు చివాట్లు అవాట్లై మైక్ ఉంది కదని ఉర్రుతూనే ఉన్నారు. అసలు ముచ్చట తెలుసుకోకుండా ఏందక్కా నీ ఆవేశం ఏంది, మన కథ ఏంది, మీరు దేనికోసం మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఎవరేమన్నారు? జగదీష్ రెడ్డి గారు మాట్లాడింది, ఏ ఒక్కరు మీరు ఆంధ్రా నుంచి వచ్చిన ఏ పచ్చ మీడియా అయినా సరే మీరు తెలంగాణ ప్రాంతీయ యొక్క సమస్యల్ని బయటపెట్టండి, ఆంధ్రప్రదేశ్ యొక్క సమస్యల్ని బయటపెట్టండి. తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మభ్యపెట్టి వారిపైన చావు రాతలు రాసి పనికిరాని దుష్ప్రచారాలు చేస్తే మాత్రం గుడ్డలుడి తీసాం, గుడ్డలు కూడా తీసి కొడతాం. ఇది చేసింది దాడి కాదు, నిరసన మాత్రమే. మేము దాడి చేస్తే గమ్మత్తుగా ఉంటుంది. అది మీరు ఇట్లా కూర్చొని డెబిట్లు పెట్టరు, మాతోటి మాట్లాడాలని కూడా భయపడతారని జగదీష్ రెడ్డి గారు సీదా సవాల్ ఇచ్చడం జరిగింది. దానికి చక్కగా అర్థం చేసుకొని కౌంటర్ ఇచ్చే తెలివి లేదు మీకు, మళ్ళీ తెలంగాణ గురించి మాట్లాడతారు.
క్రియేట్ చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. వెళ్ళి మీ కేటీఆర్ గారిని అడగండి జగదీశ్వర్ రెడ్డి గారు, లేదా మీ కేసీఆర్ అడగండి జగదీశ్వర్ రెడ్డి గారు. ఇవాళ
అడిగారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గురించి అడిగితే ఏమని చెప్పారో తెలుసా అక్క? 2014లో కట్టుబట్టలతోటి తెలంగాణ పొరిమేరలు దాటించాడు చంద్రబాబు నాయుడు గారిని. ఆ రోజుల్లో నారా లోకేష్ ముచ్చట చూపుకుంటే ఇక ఆయనకు సపరేట్ పేరే పెట్టిల్లు, ముద్దపప్పు గన్నేరు పప్పు అని. నేను పెట్టలే, మీ యొక్క ఏపీ ప్రజలే పెట్టిల్లు. ఆయన గురించి అడగాలన్నా మాకే సిగ్గు అనిపిస్తుంది, అలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవాలన్నా కూడా. నిజానికి ఈరోజు కేటీఆర్ని పోయి అడగాలి, కేసీఆర్ని పోయి అడగాల. నేను ఒకటే చెప్తున్నా, టీడీపీ పార్టీ కొత్త డ్రామాలు తెలంగాణలో మొదలు పెడితే ఊకునే ప్రసక్తి లేదు. మీరు ఏదో విధంగా తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరేయాలి, తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి చక్రాధిపత్యం తిప్పాలి, ఏర్పడిన తెలంగాణని సమైకాంధ్రాలో కలపాలి అనే కొత్త నయావాంఛనాలు ప్లాన్ వేస్తే మాత్రము ఎవ్వరు ఊకునేది లేదు, ఎవ్వరు ఊకునేది లేదు. ఆ పార్టీ వాళ్ళు ఎవరైనా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో వేలు పెడితే మాత్రం ఉరికిచ్చి కొడతారు, ఉరికిచ్చి కొడతారు. ఇది తెలంగాణ యొక్క దమ్ము అనేది చెప్తున్నా. తెలంగాణ యొక్క ఆ యొక్క గాలిలో ఏర్పడ్డ ఆ యొక్క పోరాట తత్వం ఉంది. చూశారు కదా మిత్రులారా, తెలంగాణ పైన ఈరోజు ఆంధ్ర అంటే ప్రజల్ని అంటలేను, దయచేసి క్షమించాలి. ఆంధ్ర ఏ పరిపాలకులైతే టీడీపీది ఉందో ఆ టీడీపీ యొక్క గాలి తెలంగాణ మీద సోకుకుంటా పోతుంది, ఇలా సోక్కుంటా పోతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ తెలంగాణ రాష్ట్రం వైపు చూడాలన్నా ఇది పడేది, ఇది పడేది. అక్కడ దాకేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఏడ్పించారు, మీకు తెలుసో లేదో. ఈవిడ గారు మళ్ళీ మాట్లాడతారు. మొదలు మీరు ప్రజల్ని చక్కగా పరిపాలించుకోండి, తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజకీయాల వేలు పెట్టడానికి మీరు ఆలోచించినప్పుడు మేం పర్మిషన్ ఇస్తాం, ఇది గుర్తుపెట్టుకోండి.
తెలంగాణకు వచ్చేటువంటి మాక్సిమం ఇన్కమ్ అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తున్నది, ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దానికి బీజం పడింది,
మీ చంద్రబాబు నాయుడు అయితే ఎట్టి పరిస్థితులు ఇస్తలేడు. ఆ ఆర్థిక వ్యవస్థ ఎట్లా అభివృద్ధి అయింది, ఏం అభివృద్ధి అయింది మా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు, మా రాష్ట్ర రైతాంగానికి తెలుసు, అందరికీ తెలుసు. తెలియంది మీ టీడీపీ బ్యాచ్కి, మీ యొక్క పచ్చ మీడియాలకి, ఇంకో మీ తమ్ముడు రేవంత్ రెడ్డి గారికి, వీళ్ళకి తప్ప తెలంగాణ రాష్ట్ర యొక్క ఘనత, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, తెలంగాణ యొక్క అస్తిత్వం, తెలంగాణ యొక్క పరువు అందరికీ తెలుసు, ఒక్క మీ టీడీపీ పార్టీ తప్ప. మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి తెలంగాణ రాష్ట్రం వైపు మీ మాట వచ్చినా, మీ గాలి వచ్చినా, మీ యొక్క అవాట్లు చివాట్లు పేలినా మంచిగా ఉండదు. నేను మళ్ళా చెప్తున్నా.
ఇవన్నీ ఆలోచన చేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రారా
మోదాలు చెప్పు చెప్పు.
పోరా ఇవి కాదు సంస్కృతి, ఇది రాజకీయం ఇది తెలంగాణ సంస్కృతి కానే కాదు. ఒక్కటే
ఎస్, అది తెలంగాణ సంస్కృతి కానే కాదు. ఆ సంస్కృతి ఎప్పుడు వస్తుందంటే మీ ఆంధ్ర మీడియా ఏదైతే ఎల్లో మీడియా ఏదైతే ఉందో, ఆ పచ్చ మీడియా ఏదైతే ఉందో, ఒకవేళ అక్క ఒకటి చెప్తున్నా, మిమ్మల్ని ఆ విధంగా తమ్లేని పెట్టి ఆయన రాసిన ఏవైతే మీ మహా న్యూస్ అధినేత ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క అదే తమ్లేన్లు పెట్టి మిమ్మల్ని పెట్టి అదే రాతలు రాస్తే మీరు ఊరుకుంటారా? మీరు ఊరుకుంటారా? తెలంగాణ రాష్ట్ర బిడ్డ ఎవడు ఊరుకోడు. మా ఆత్మ గౌరవాల మీద దెబ్బతీసినందుకు నిరసన ఎట్లా ఉంటుందో రుచి చూపించాం ఆ మనిషికి. అందుకనే బరాబర్ మాట్లాడతాం, అట్లనే మాట్లాడతాం. తెలంగాణ ఆడబిడ్డల జోలికి వస్తే ఇదే విధంగా మాట్లాడతాం. తెలంగాణ రాష్ట్ర పరువు తీయాలని చూస్తే ఇదే విధంగా ప్రయత్నం చేస్తాం. మీరు మాట్లాడితే సంసారం ముచ్చట్లు, మేం మాట్లాడితేనేమో ఈ విధంగా మీకు ఇబ్బందులు రారా పోరాలు వినబడుతున్నాయా? ఎంత ఇస్తున్నారక్క ఇట్లా ప్రెస్ మీట్ పెడితే మీకు ఎంత ఇస్తామని చెప్పిర్రు? దయచేసి మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ వీడియో చూడకముందే జల్దీ డిలీట్ చేసి.
చెప్తున్నాం, ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే అక్కయ్య ఉండి తమ్ముడికి చెప్తుంది, ఏ తమ్ముడికి? కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి తగిన చర్యలు తీసుకోండి మీరు. రేవంత్ రెడ్డి తమ్ముడు ఏం చేస్తున్నావు నువ్వు? నీకు భిక్ష పెట్టాడుగా చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవార్డులు చివాట్లు వెళ్తూ ఉన్నారు, వాళ్ళ మీద ఒక యాక్షన్ తీసుకో అనుకుంటూ ఆవిడ గారు చెప్తా ఉన్నారు. అర్థమైందా? తెలంగాణ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచేది రేవంత్ రెడ్డి పక్క, కాంగ్రెస్ పార్టీ పక్క. కత్తి ఆంధ్రోడిదైనా పొడిచేది మాత్రం తెలంగాణోడే. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తెలంగాణ అని అంటే ఈ నొప్పేం వస్తుంది? నొప్పేం వస్తుంది? నేను బరాబర్ అంట, నేను చచ్చిపోయేదాకంట. నువ్వు అనవా, నువ్వు అనవా, నువ్వు అనవా? సచ్చేదాకా బరాబర్ జై తెలంగాణనే అంటాం, అంతేనా కదా? ఎవడబ్బా సొత్తును దోసుకొని రాలా? మరి తెలంగాణ దోసుకున్న పందికొక్కు చంద్రబాబు నాయుడు లాంటి ఆ యొక్క ధృతరాష్ట్రపు రాక్షసుడిని తరిమి కొట్టిన నేల ఇది. ఎవని కోసం భయపడాలా? దేనికోసం భయపడాలా? ఎవడో బెదిరిస్తే మనం ఎందుకు బెదిరాలా? మన తెలంగాణ సొత్తు మీద మాట్లాడితే, మన తెలంగాణ సంస్కృతి పైన మాట్లాడితే మనం ఎందుకు తగ్గాలా? బరాబర్ రియాక్షన్ ఉంటుంది కదా. ఇప్పుడు ఒక మనిషి అంటాడు ఏమనంటే, తెలంగాణ తక్కువ మాట్లాడుండ్రి అనుకుంటా చెప్తా ఉంటాడు.
పదాన్ని తక్కువ వాడండి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణ సంస్కృతి బ్రహ్మాండంగా ఉన్నది. కాబట్టి దయచేసి ఇంకోసారి చెప్తున్నాను, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు కూడా ఇప్పటికి కూడా ఇంకా తెలంగాణ వాడుతున్నారు.
అంటే వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు తొత్తని చెప్పుకోవాలా, తొత్తని చెప్పుకోవాలా? జై తెలంగాణ ఎంత తక్కువ అయితే తక్కువ అంటే మీ బీజేపీ పార్టీ వాళ్ళు ఒకటి చెప్తున్నా, బీజేపీ పార్టీ వాళ్ళకి మీరు జై శ్రీరాములు, జై నరేంద్ర మోడీ, విశ్వగురు మోడీ, జై అమిత్ షా అనుకుంటూ మీరు చెప్పినప్పుడు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జై సోనియమ్మ, జై ఇందిరమ్మ, జై రాహుల్ గాంధీ అనుకుంటూ అందరి కాలగిరి బానిసత్వం చేసినప్పుడు, మా యొక్క ఉద్యమాల నుంచి వెలువడిన ఏకైక ఉజ్వల గొంతు ముచ్చట అది ఓన్లీ జై తెలంగాణ మాత్రమే. మేము బరాబర్ అంటాం. దీనికి ఒకసారి కామెంట్ బాక్స్లో ఈ మనిషికి ఒక్కసారి మర్యాదపూర్వకంగా తెలుపుకోండి. నా రాష్ట్రానికి ఎమ్మెల్యేగా ఉండి ఆ రాష్ట్రం పేరు ఎత్తొద్దు అని హెచ్చరిక చేస్తున్నావు. ఆఫ్టర్ ఆల్ ఒక్కసారి ఎమ్మెల్యేవి నువ్వు, ఇంత డాష్గా ఎంట్రా అనుకుంటూ కొంచెం తిట్టడం జరిగింది. జై తెలంగాణ అని బరాబర్ అంటాం, ఎవడేం పీక్కుంటాడో బరాబర్ పీక్కోండి, ఒక్కసారి కాదు ప్రతిసారి అంటాం, పదే పదే అంటాం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. మేము ఎవరి కింద బానిసగిరి చేసే మనుషులం కాదు, బరాబర్ చెప్తున్నా, మనుషులం కాదు. తెలంగాణ బరాబర్ అని చెప్తాం. తెలంగాణ కోసం, తెలంగాణ పైన, తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన మోసం చేయడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేసినా, కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసినా, టీడీపీ పార్టీ ప్రయత్నాలు చేసినా, బీజేపీ పార్టీ ప్రయత్నాలు చేస్తున్నా ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టం, ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆ ముచ్చట మీరు మానుకోవాలి, ముచ్చట మీరు మానుకోవాలి. ఈరోజు కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాడు, మనం ఏం మాట్లాడినా చల్లుతుంది అంటే, ఒకవేళ కేసీఆర్ గారు మీ కర్మగాలి మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు బతకడానికి కూడా ఒక ఐలాండ్ లాంటి ప్రదేశం ఎత్తుకోవాలి, గుర్తుపెట్టుకుని. ఎవరైతే అవాట్లు చివాట్లు పేలుతా ఉన్నారో జర జాగ్రత్తగా భద్రంగా నోరు అదుపులో ఉండి మాట్లాడండి. ఈరోజు మీరు మాట్లాడే ముచ్చట్లు రేపు బీజేపీ పార్టీ అధికారంలో ఉండొచ్చు, టీడీపీ పార్టీ అధికారంలో ఉండొచ్చు, బట్ మీరు ఎక్కడ ఉంటారు అనేది సస్పెన్స్ జర చేసి తెలంగాణతో పెట్టుకునే ముందు జర్రా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడే ముందు ఒక్క సెకండ్ నేను ఈ పని చేయకుంటే బాగుండు అనే ఆలోచన మీ మెదడులో మెదిలే రోజు దగ్గరలోనే ఉంది. మేము బరాబర్ అంటాం, మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.